మంచిది, దేవునికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో దేవుడిచ్చిన ఈ యొక్క గొప్ప తరుణాన్ని బట్టి ప్రత్యేకమైన వందనాలు. మరి ఉదయకాలము అనగా మరి ముప్పై ఒకటో తారీఖున జనవరి మాసము రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో దేవుని మహాకృపను బట్టి ఇప్పుడు మళ్ళొకసారి మీ ముందుకు రావడం జరుగుతున్నది. కాబట్టి ఈరోజు దేవుని మాటగా గ్రంథం నుంచి ఒక మాట ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథములో దేవుని మాటగా ఈ దినమున మరి కీర్తన గ్రంథము మనము తొంభై ఒకటవ కీర్తన నాలుగవ వచనంలో ఈ రీతిగా వాక్యము సెలవిస్తూ ఉన్నది. కాబట్టి మనమందరం ఆ మాట చదువుకొని ఈరోజు దేవుని మాటగా మనము ముందుకు సాగుదాం. తొంభై ఒకటవ కీర్తన నాలుగవ లేఖన భాగమును ఈ రీతిగా రాయబడింది. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును, ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది. ప్రేమ కలిగిన తండ్రి, ఇగో వాక్యంతో మాతో నాతో మాట్లాడమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము ఏమని సెలవిస్తూ ఉందంటే, ఈరోజు ప్రభు మనందరితో మాట్లాడుతున్న మాట ఏంటంటే, కీర్తన తొంభై ఒకటి నాలుగులో ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును. సహోదరు సహోదరి, కోడి తన రెక్కల కింద తన బిడ్డలను కప్పినట్టుగా, కాపాడినట్టుగా దేవుడు నిన్ను నన్ను తన రెక్కల కింద కాపాడుతాడంట. చూడండి, ఎప్పుడైతే దేవుని రెక్కల కిందికి అనగా దేవుని చేతి కిందికి అనగా దేవుని యొక్క రెక్కలతో అనగా తన ఆశ్రయంలోకి మనము అడుగుపెట్టినట్టయితే, వచ్చినట్లయితే సన్నిధిగా భావించవచ్చు, ఆయన దగ్గరికి అని భావించవచ్చు. జాగ్రత్తగా మనం ఒక ఆలోచన చేద్దాం. కోడి మనందరికీ తెలుసు, గుడ్లు పెడుతుంది. కొన్ని ఒక ఇరవయో ముప్పయో ఒక పదో గుడ్లు పెట్టిన తర్వాత వాటిని పొదిగేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఒక ఇరవై ఒక దినము మనము అనగా ఏడు వా మూడు వారాలు, వారానికి ఏడు దినములు అన్నట్టుగా మూడు వారాలు అనగా ఏడుముల ఇరవై ఒకటి దినము వాటిని పొదిగేయాలి. పొదిగేసినంత మాత్రాన పిల్లలు వస్తాయండి? రావు. మరి ఎలా వస్తాయి? కోడి గుడ్డులో నుంచి పిల్ల బయటికి రావాలంటే, కోడి పిల్ల బయటికి రావాలంటే పొదిగేస్తే సరిపోదు, ఒక దగ్గర పెడితే సరిపోదు. పొదుగు వేసిన గుడ్ల మీద ఈ తల్లి కోడి పోయి ఒదగాలి.
ఆ గుడ్ల మీద తన రెక్కలు విప్పుకొని తన ఛాతికి అనగా గుండెకు ఇట్లా ఆనించుకొని ఆ గుడ్ల మీద కమ్ముకోవాలి. ఆ రెక్కలు విప్పుకొని కమ్ముకోవాలి. అలా దినము దినము అలా చేస్తూనే ఉండాలి. ఏదో నెలకొకసారో లేదా వారానికి ఒకసారి చేస్తే కుదరదు. ప్రతి దినము పొదుగు మీద కూర్చోవాలి. గుడ్ కోడి అంటే గుడ్ల మీద కూర్చోవాలి. అలా ఎన్ని దినాలు కూర్చోవాలంటే ఇరవై ఒక దినము కూర్చోవాలి. అప్పుడు తల్లిలో ఉన్న ప్రభావము, తల్లిలో ఉన్న ఆ పవర్, ఆ వేడి అప్పుడు గుడ్డులోనికి ప్రభావం చెంది ఇరవై ఒక దినము తర్వాత కోడి ఖచ్చితంగా తన ముక్కుతో గుడ్లను పొడుస్తూ ఉంటుంది. అప్పుడు కోడి పిల్లలు బయటికి వస్తాయి. ఒకవేళ పొదగకుండా గుడ్లు అక్కడ పెట్టేసి ఇరవై ఒక దినము పో తర్వాత పోయి కోడి వాటిని పగలగొడితే వాళ్ళకేంటి నీరు గారి స్మెల్ వచ్చి గుడ్డు ఖరాబ్ అవుతుందండి. కోడి పిల్లగా రూపాంతరం చెందదు. అలాగే కోడి తన రెక్కల కింద ఎలాగైతే తన బిడ్డలకు ఆశ్రమించి పెంచుకొని మళ్ళీ పెరిగినాక పెద్దగైనాక ఏ గద్దో ఏ పురుగో ఏ పాము వచ్చి కోడి పిల్లను ఇట్లా పట్టుకొని తినడానికి వచ్చినప్పుడు కోడి ఏం చేస్తుందంటే ఆ కోడి పిల్లలను తన రెక్కల కిందికి ఇలా ఆశ్రయం కిందికి తెచ్చుకొని పొదుగుతూ ఉంటుంది. తన ప్రాణాలు పోయినా పర్వాలేదు కానీ నా బిడ్డలు బ్రతకాల, తన రెక్కల కింద దాపెట్టుకుంటుంది. అలా దేవాది దేవుడిడంగా మన పరమ తండ్రి, మనం ఆయనకు పిల్లలము కాబట్టి ఆయన రెక్కల కింద మనను కప్పుతాడంట. దేవునికి స్తోత్రం. ఆయన రెక్కల కింద మనకు ఆశ్రయాన్ని ఇస్తాడంట. తన ప్రాణం పెట్టాడు మన కొరకు. మన ప్రాణం పోవాల్సిన స్థితిలో మనం ఉంటే మన ప్రాణాన్ని కాపాడి ఆయన ప్రాణం పెట్టాడు. కలవరిగిరిలో మన మన కొరకు ప్రాణం పెట్టాడు. మనం చేసిన అతిక్రమలను బట్టి, మనం చేసిన పాపములను బట్టి ఆయన కలవరిగిరిలో మనందరి కొరకు మరణించాడండి. కాబట్టి మనము ఆయన రెక్కల కిందికి రావాలి, ఆయన ఆశ్రయం కిందికి రావాలి. అందుకే ఇక్కడ రాయబడిన మాట, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ఆశ్రయము దొరుకుతుంది. అనాథాశ్రమం పోతాం, ఇంటికి అలసటకు పోతాం, కానీ మనకు ఆశ్రయపురము మన దేవుడైన యేసు ప్రభు వారు. కాబట్టి దయచేసి సంగమా, సహోదరా, ఈ వీడియో వీక్షిస్తున్న మీ అందరికీ శుభవార్త. ఆలస్యం చేస్తున్నావా ఇప్పటికీ యేసు దగ్గర రావడానికి? ఇప్పటికైనా రెక్కల కిందకి రావడానికి సం సంకోచిస్తున్నావా? సందేహపడుతున్నావా? ఇప్పుడే తీర్మానం తీసుకో, రా ఆయన రెక్కల కిందికి. నీకు ఆశ్రయ దుర్గముగా ఉంటాడు, కేడముగా ఉంటాడు.
ఆయన మనల్ని రక్షిస్తాడు, కాపాడుతాడు. ఆయన రెక్కల కింద మనకు ఆశ్రయం దొరుకుతుంది. నిన్ను నన్ను కప్పుతాడు, క్షమిస్తాడు. ఒకళ్ళు తప్పు చేస్తున్నామా, పొరపాటు చేస్తున్నామా, అవన్నీ క్షమించి కనికరించి తన చెంతకు చేర్చుకునే గొప్ప దేవుడు ఈ లోకంలో ఎవరైనా ఉన్నారు అంటే ఆయన ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఒక్కరే, ఒక్కరే. కాబట్టి ఈరోజు మనం ఆయన రెక్కల కిందకు వద్దాం. ఈ మాటలు మీ అందరికీ దీవెనకరంగా దేవుడు ఉంచులాగున చిన్న మాట ప్రార్థిద్దాం. పరిశుద్ధుడా, ఇగో చెప్పిన ప్రతి మాట మాకు దీవెనకరంగా ఉంచమని, ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమెన్. గాడ్ బ్లెస్ you. అందరికీ వందనాలు. Praise Lord. Good morning.